త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే శాక్తేయ గ్రంథం చదువుకుంటూ ఉన్నాం. మన రికార్డింగ్ నెంబర్ ఇది పంతొమ్మిది, నైన్టీన్ అన్నమాట. ఐదో అధ్యాయం ఫిఫ్త్ చాప్టర్ అయిన బంధాఖ్యాయిక చదువుకోబోతున్నాము. Page number seventy one. భార్గవుడు మిగుల హర్షమునొంది దత్తాత్రేయునితో ఇట్లనెను: భగవానుడా, ఈ కథ వలన ఎవడు ఎట్టి సంగమును పొందుచున్నాడో వాడు అట్టి ఫలమునే పొందునని, సత్పురుషులతోడి సంగము వలన పరమశ్రేయస్సు కలుగుననియు విశదమైనది. భార్య వలన ఉపదేశము పొందిన హేమచూడు ఏ క్రమమున జీవన్ముక్తుడయ్యనో దయతో వివరింపుడు. దత్తాత్రేయుడిట్లు చెప్పెను. ఆమె మాటలను విన్న తరువాత హేమచూడు సకల విషయములను విరసములనుగా చూచుచూ మిగుల నిర్వేదము నొందెను. చాలా కాలముగా విషయవాసనలకు లోబడి ఉన్నవాడగుటచే భోగములను వెంటనే వదలుకొనుటకు గాని వెనుకటి వలె అనుభవించుటకు గాని చేతకాని వాడయ్యెను. అతడు సిగ్గుపడి ఆమెతో ఏమీయూ చెప్పలేదు. వికలమైన మనస్సుతో అతడిట్లు కొన్ని దినములు గడిపెను. భృత్యులు భోగములను సమకూ సమకూర్చుచున్నప్పుడు ప్రియురాలు చెప్పిన దానిని స్మరించుచు తన్ను తాను ఏవగిను ఏవగించుకొనుచుండియూ పూర్వవాసనా బలమున వానిని అనుభవించుచుండెను. తరువాత ఆ భోగముల యందలి దోషములను గూర్చి చింతించుచు మాటిమాటికి దుఃఖము నొందుచుండెను. ఊగుచున్న ఉయ్యలయందున్నట్లుగా అతని చిత్తము ఆందోళితమగుచుండెను. శ్రేష్టమైన భోజనము, వస్త్రము, భూషణము, వనిత, వాహనము, మిత్రులు మొదలుగా దేని వలనను అతడు సుఖమును పొందజాలకుండెను. భోగములను వదలలేక, పూర్వము వలె అనుభవింపలేక అతడు సర్వమును పోగొట్టుకొన్నవాని వలె దీనుడై ఉండెను. అతని స్థితిని గమనించి హేమలేఖ ఒకనాడు ఏకాంతమునందు ఇట్లనెను: నీవు ఎందువల్లనో వెనుకటి వలె ఉత్సాహముతో ఉండుట లేదు, దిగులు పడుచున్నట్లు కనిపించుచున్నావు. కారణమేమి? భోగము వలన రోగములు కలుగునని చెప్పుదురు. నీకు అట్టి బాధ ఏమియూ కలుగలేదు కదా. సాధారణముగా సకల దేహముల యందును రోగములుండనే ఉండును.
ఆహారము, వస్త్రములు, వాక్కు, దర్శనము, స్పర్శనము, దేశకాలములు చేయుచున్న పని మొదలుగా దేనియందు వైపరీత్యము కలిగినను శరీరమున దోషములు ప్రకోపించును. కావుననే అవి మనకు తెలియకుండగానే రోగములను కలిగించుచున్నవి. అవి పైకి వచ్చిన తరువాత వానికి చికిత్స చెప్పబడుచున్నది. పుట్టని రోగమునకు ఎవడునూ ఎక్కడనూ చికిత్స చెప్పలేదు కదా. కావున దేని వలన నీకు దుఃఖము కలుగుచున్నదో చెప్పుము. హేమచూడు ఇట్లనెను, నీ మాటలను విన్నప్పటి నుండి వెనుకటి వలె దేని వలనను నాకు సుఖము కలుగుటలేదు. ఉరిశిక్ష విధింపబడిన వానికి ఏ భోగమైనను ఎట్లు సుఖమును కలిగింపదో అట్లే నాకును మా నాయనగారు సమకూర్చుచున్న భోగములేవియు సుఖమును కలిగించుటలేదు. వెట్టి చాకిరీ చేయుచున్న వాని వలె ఇంద్రియ వాసనలకు లోబడి వర్తించుచున్నాను. ఏమి చేసినచో నాకు సుఖము కలుగునో చెప్పుము. అప్పుడు హేమలేఖ తనలో ఇట్లనుకొనెను, ఈతనికి నా మాటల వలన నిర్వేదము కలిగినది. ఈతని యందు శ్రేయస్సునకు బీజమున్నది. కావుననే ఇట్లయ్యెను. ఎవరి యందు శ్రేయస్సు యొక్క బీజము ఉండదో అట్టి వారికి ఎట్టి బోధనల వలన కూడా రవ్వంతయు మార్పు కలుగదు. స్వాత్మదేవత అయిన త్రిపురాదేవిని ఎప్పుడో ఒకప్పుడు చిరకాలము ఆరాధించి ఉన్న వారికే ఇట్లు భోగముల యందు వైముఖ్యము కలుగును. పిదప ఆమె ప్రియునకు తత్వమును బోధింపదలచి తన పాండిత్యమును ప్రకాశింపనీయక ఇట్లు చెప్పెను. పురాతనమైన నా వృత్తాంతమును వినుము. పూర్వము మా అమ్మ నాకొక చెలికత్తె నొసంగెను. అది సహజముగా మంచిదే అయినను శూన్య అనే దుష్టురాలితో సఖ్యము కలిగి ఉండెను. విచిత్రములు వివిధములు అయిన విషయములను ఆశ్చర్యకరముగా సృష్టింపగల ఈ దృష్ ఈ దుష్టురాలు మా తల్లి కన్నుగప్పి నా చెలికత్తెతో చేరుచుండెను. దానిని నా చెలికత్తె వీడజాలకుండెను. నేను కూడా నా చెలికత్తెను వదలలేకుంటిని. నేను దాని యొక్క నిర్మల స్వభావమునకు లోనై దానిని వదిలి క్షణము కూడా ఎచ్చటను నిలువజాలకుంటిని. ఆ దుష్టురాలు రహస్యముగా నా చెలికత్తెను తన కుమారునితో చేర్చెను. వాడు సురాపానము చే మదించిన మూఢాత్ముడు. వాడు నా ఎదుటనే ఆమెను ఆక్రమించి భోగింపజొచ్చెను. అది వాని చేత అనుభవింపబడుచు నన్ను ఎప్పుడునూ వీడకుండెను. నేను కూడా దానిని వదుల వదలలేకుంటిని. తరువాత ఆ మూఢునకు వాని వంటి వాడే అస్థిరుడు అని కొడుకు పుట్టెను. వాడు వెంటనే యువకుడై యువకుడై అతి చెంచలుడయ్యెను. తండ్రి యొక్క మూఢత్వము నాయనమ్మ యొక్క గుణము కలిగి వాడు అనేకములైన చిత్ర విచిత్ర విషయములను నిర్మింప సమర్థుడై ఉండెను. వాడు స్వయముగా పెక్కు విషయములలో విశారదుడయ్యును. శూన్యాను పేరుగల నాయనమ్మ చేత, మూఢుడు అను పేరుగల తండ్రి చేత నిపుణతను పొంది అత్యంత శీఘ్రము అకుంఠితము అయిన గమనము కలవాడయ్యెను. ఇట్లు జన్మచేత నా సఖి మంచి స్వభావము కలదయ్యును దుష్టురాలి సాంగత్యము చేత చాలా మాలిన్యమును పొందెను. ఆమె ప్రియునియందు, పుత్రునియందు, అత్తయందు దృఢమైన అనురాగము పొంది నన్ను క్రమక్రమముగా విడిచిపెట్టెను. నేను సహజముగా సరళమైన స్వభావము కలదానను అగుటచే ఆమెను వదిలిపెట్టజాలక ఆమెనే అనుసరించుచుంటిని. అంతటా ఆ మూఢుడు ఆమెను ఎల్లప్పుడూ అనుభవించుచు అనుభవించుచుండుటయే కాక నన్ను కూడా ఆక్రమించుటకు ఆక్రమించుటకు పూనుకొనెను. కాని నేను స్వభావము చేత పరిశుద్ధురాలనగుటచే వాస్తవముగా అతనికి వశపడలేదు. అయినను నేను ఆ మూఢునిచే అనుభవించబడుచున్నానని లోకములో అన్ని ఎడలా పెద్ద అపవాదు ప్రబలెను. నా స్నేహితురాలు అస్థిరుడు అను తన కుమారుని నాకు అప్పగించి నిరంతరము మూఢుని కౌగిలిలో మెలగుచు తత్పరురాలై ఉండెను. పిమ్మట అస్థిరుడు నా చే అస్థిరుడు నా చేత పెంచబడి నాయ నాయనమ్మ యొక్క అనుమతితో ఒక ప్రౌఢురాలిని పొందెను. దాని పేరు చపల. అది వాని ఇష్టముననుసరించి ప్రతి క్షణము భిన్న భిన్నములైన మనోహర రూపములను ధరించుచు వానిని వశపరచుకొనెను. వాడు క్షణములో లెక్కలేనన్ని యోజనములు పోయి తిరిగి వచ్చును. కాని రవ్వంతయు బడలిక నొందడు. చపల కూడా వాడు ఎక్కడికి పోయినను వాని వెంటనే అచ్చటికి పోయి వానికి ఇష్టమైన రూపములతో వానిని సంతోషపెట్టుచుండెను. ఆమెకు వాని వలన ఐదుగురు కుమారులు కలిగిరి. వారు మాతాపితృపరాయణులు. నా చెలికత్తె వారిని తెచ్చి నా దగ్గర ఉంచెను. నేను నా సఖియందలి అనురాగము చేత వారిని బలవత్తరులను కావించి తిని. వారు తల్లి చేత చక్కగా పోషింపబడి ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా విచిత్రములు, విశాలములు, శ్రేష్టములు అయిన స్థానములను ఏర్పరచుకొని తండ్రిని తమ వశమనర్చుకొనిరి. క్షణక్షణము వారు తండ్రిని తమ స్థానములకు తీసుకొని పోవజొచ్చిరి. అస్థిరుడు జ్యేష్ఠ అస్థిరుడు జ్యేష్ఠ కుమారుని నిలయమునందు ఒక్కొక్క ప్రదేశమున ఒక్కొక్క విధముగా సుస్వరములు, నిస్వరములు, సంగీతము, మంగళవాద్యములు, వేదమంత్రములు, శాస్త్రములు, ఆగమములు, ఇతిహాసములు, భూషణముల సవ్వడి, తుమ్మెదల పాటలు, కోకిలల ఆలాపములు మొదలుగా వివిధములైన శబ్దములను విని సంతోషించుచుండెను. అంతట కుమారుడు వేరొక వైపునకు వానిని తీసుకొని పోయెను. అచ్చట అస్థిరుడు భయంకరములైన సింహాది గర్జనలు, మేఘముల ఉరుములు పిడుగుల ధ్వనులు వినుచు చకితుడగుచుండగా ఏడుపులు మూలుగులు కేకలు పెడబొబ్బ పెడబొబ్బలు మొదలగునవి వినబడజొచ్చెను. అంతటితో అతడు వికలచిత్తుడై రెండవ కుమారుని వెంట భవనమునకు పోయి వాని భవనమునకు పోయి దాని యందు మెత్తగానున్న ఆసన ఆసనములను శయనములను కఠినత వేడిమి చల్లదనము మొదలైన స్పర్శ గుణములను కలిగిన పదార్థములను ప్రియములైన వానిని అప్రియములైన వానిని కూడా చూచి అట నుండి బయల్వెడలెను. మూడవ కుమారుని ఇంటి యందతడు కంటికింపుగా అనేక వర్ణములతో మనోహరముగా ఉన్న పదార్థములను భయంకరములైన వానిని భీభత్సముగా ఉన్న వానిని చూచుచుండగా నాలుగవ కుమారుడు తండ్రిని తన భవనమునకు కొనిపోయెను. మన రికార్డింగ్ నెంబర్లో పంతొమ్మిది అయిపోయింది. బంధాఖ్యాయిక అనే ఆ ఐదో అధ్యాయం మళ్ళీ చదువు కంటిన్యూయేషన్ ఉంది, ఇంకా మళ్ళీ చదువుకుందాం. సెవెంటీ ఫోర్ పేజ్ అయిపోయింది.